Hello friends, welcome back to Sresta Garden. నేను సంపూర్ణ. ఈరోజు నేను మీకు చూపించబోయే ఫర్టిలైజర్ని గులాబీ మొక్కలకి ఇచ్చినట్టయితే చక్కగా పువ్వులు ఎక్కువ పూస్తాయండి. మరి ఈ ఫర్టిలైజర్ ఏంటి, ఎట్లా తయారు చేసుకోవాలి, ఇది ఫ్రీగానా లేకుంటే డబ్బులు పెట్టాలి, ఇదంతా కూడా నేను మీకు వీడియోలో క్లియర్గా షేర్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, ఎటువంటి ఇన్ఫర్మేషన్ కూడా మిస్ అవ్వకుండా ఉంటారు. ఎవరైనా కొత్తగా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫర్టిలైజర్ చూసే కంటే ముందు గులాబీ మొక్కల గురించి కొన్ని ఇంపార్టెంట్ విషయాలను తెలుసుకుందాము. నర్సరీ నుండి మొక్క తెచ్చిన తర్వాత వెంటనే మీరు నాటకుండగా ఒక నాలుగు రోజులైతే మీరు పక్కన పెట్టాలండి. ఎందుకంటే నర్సరీలో చాలా మొక్కలు ఉంటాయి, అక్కడ ఉండే వాతావరణం వేరేగా ఉంటుంది. మనం ఇంటికి తెచ్చుకున్న తర్వాత డైరెక్ట్గా మీరు తీసి పాట్లో నాటేసిరు అనుకోండి, మొక్క షాక్కి గురైపోయి మొక్క చనిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మన వాతావరణం అంటే మన ఇంటి పరిసరాల వాతావరణం ఆ మొక్కకు అలవాటు అయ్యేటట్టుగా ఒక నాలుగు రోజుల వరకు మనము మొక్కను పక్కన పెట్టేసి ఆ తర్వాత మనము పాట్లోకి షిఫ్ట్ చేసుకుంటాం, మొక్క చక్కగా సర్వైవ్ అవుతుంది. నెక్స్ట్ సాయిల్ మిక్స్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. మనం ఎలాంటి పోషకాలు కలిగిన మట్టిలో మనం నాటుతున్నాము ఈ మొక్కను అనేది ఇంపార్టెంట్. అయితే దానికోసం మనమైతే ఒక ముప్పై శాతం మట్టి అంటే సాయిల్ మిక్స్ ఏదైతే గార్డెన్ సాయిల్ ఉంటుందో మొక్కలు నాటడానికి మనం తెచ్చుకుంటుంటాం కదా బయట నర్సరీల నుండి, ఆ సాయిల్ ఒక ముప్పై శాతం. తర్వాత మనకు కోకోపీట్ లేకపోతే ఇసుక తీసుకోండి, పర్వాలేదు, ఇసుక ఒక ముప్పై శాతం. నెక్స్ట్ వచ్చేసి మీరు బాగా మాగిన పశువుల ఎరువు తీసుకోండి ముప్పై శాతం. ఒకవేళ పశువుల ఎరువు లేకపోతే మీ దగ్గర vernicompost మనకి ఈజీగా నర్సరీలో దొరుకుతుంది కదా, ఆ వెర్మి కంపోస్ట్ని కంపల్సరీగా ఒక థర్టీ పర్సెంట్ తీసుకోండి. ఈ మూడు ముప్పై పర్సెంట్లు కలిపితే మనకు తొంభై పర్సెంట్ అవుతుంది. ఇంకా మిగిలింది ఒక పది పర్సెంట్ మాత్రం మీరు తప్పకుండా వేప పిండి అనేది యాడ్ చేయండి. వేపపిండి నీమ్ కేక్ మనకి ఈజీగా ఫర్టిలైజర్ స్టోర్స్లో దొరుకుతుంది, మన దగ్గర కూడా అవైలబుల్ ఉందండి. మీకు కావాలంటే మెసేజ్ చేయండి. అయితే మనకి వేపపిండి ఒకవేళ లేకపోతే వేప ఆకులు ఉంటే ఎవరి దగ్గరైనా అంటే దగ్గరలో వేపాకులు ఉంటే ఆ వేపాకులను కూడా తెచ్చి మనం ఎండబెట్టి కూడా ఆకులను ఆ పుల్లలతో సహా మనము ఈ దీంట్లో ఏదైతే మనం పాట్లో పెడతామో ఆ పాట్లో వేసేయచ్చు. అట్లా మనం మొక్కని ఇవన్నీ కూడా కలుపుకొని నాటి ఆ తర్వాత మొక్క కొంచెం కుదురుకునేంత వరకు నీడ ఉన్న ప్రదేశంలోనే పెట్టాలండి. అంటే ఒక వారం రోజుల వరకు ఎట్లయితే మనకు మొక్క కండిషన్ చూసినప్పుడు ఓకే ఈ మొక్క నాటుకుంది అని మనకు తెలుస్తుంది. అట్లా తెలిసే వరకు కొంచెం మనకు ఎం ఎక్కువ ఎండలో పెట్టద్దు. ఆ తర్వాత అయితే మనం కంప్లీట్ ఎండలోకి షిఫ్ట్ చేయొచ్చు. మొక్క చక్కగా సర్వైవ్ అయింది అన్నప్పుడు ఎండలోకి షిఫ్ట్ చేయొచ్చు. కంప్లీట్ ఎండలో పెట్టాలి. చలికాలం కదండి, ఇప్పుడు మనకు ఎండ శాతం అనేది తక్కువ ఉంటుంది కాబట్టి మనకు ఎండలో మనం ఎక్కువ మొక్కను పెడితేనే అప్పుడు చక్కగా మనకు పువ్వులు పూస్తాయి.
ఇంకా ప్లాంట్ పెట్టేసిన తర్వాత వాటరింగ్. వాటరింగ్ ఇష్టం వచ్చినట్టు అస్సలు చేయొద్దండి గులాబీ మొక్కకి. ఒకవేళ తడి తేమ అనేది మట్టిలో ఉంది అంటే మీరు ఆ పూట వాటర్ అస్సలు ఇవ్వనే ఇవ్వద్దు. ఎందుకంటే ఎక్కువగా తడిగా ఉండడం వల్ల రూట్స్కి తొందరగా ఫంగస్ అటాక్ అయ్యే అవకాశం ఉంటుంది గులాబీ మొక్కలకి. మీరు ఇది గమనించుకోవాలి. ఎప్పుడైతే మట్టి డ్రైగా అయ్యి పైన సాయిల్ ఒక వన్ టూ ఇంచెస్ వరకు పొడిగా అయిపోయింది అంటేనే మీరు వాటరింగ్ చేయాలి. ఇట్లా మనం రెగ్యులర్గా చూసుకుంటూ ఉండాలి. వాటర్ ఇచ్చే ముందు మనము మొక్కను చూసుకుంటూ వాటర్ ఇవ్వడం కాదు, మట్టిని చూడాలి. మట్టిని చూసి వాటర్ ఇవ్వాలి తప్పకుండా. ఇదొకటి మనం చేయాల్సిన పని. నెక్స్ట్ ఫర్టిలైజర్ల విషయానికి వస్తే ప్రతి పదిహేను రోజులకు ఒకసారి బాగా మాగిన పశువుల ఎరువు కానీ లేకపోతే మన దగ్గర ఉన్న vernicompost కానీ మనం తప్పకుండా ఒక గుప్పెడంతా పన్నెండు ఇంచుల పాట్కి ఒక గుప్పెడంతా తప్పకుండా ఇవ్వాలి. దాంతోపాటు ఇంకా కొన్ని ఫర్టిలైజర్స్ అంటే మనకు bone meal, mustard cake, neem cake ఇవన్నీ కూడా కలిపి మనం ప్రతి పదిహేను రోజులకు ఒకసారి వర్మి కంపోస్ట్లో కానీ పశువుల ఎరువులో కానీ కలిపి ఇస్తూ ఉండాలి మొక్కకు. ఆ తర్వాత మళ్ళీ లిక్విడ్ ఫర్టిలైజర్స్కి వస్తే ఎవ్రీ వీక్ ఏదో ఒక లిక్విడ్ ఫర్టిలైజర్ ఆర్గానిక్గా మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకునేటివి మనం తప్పకుండా గులాబీ మొక్కలకి ఇచ్చినట్టయితే మంచి బ్లూమింగ్స్ ఉంటాయండి. చూడండి మనకు ఎన్ని ఎన్ని పువ్వులు వస్తున్నాయో గార్డెన్లో, చాలా బాగా పూస్తున్నాయండి పూలు. ఇప్పుడైతే మనకు ఈ చలికాలం అంతా పోయే వరకు కూడా చక్కగా గులాబీ పూలు చాలా బాగా పూస్తాయి. ఇంకెవరైనా మొక్కలు తెచ్చుకోకపోతే వెంటనే నర్సరీ నుండి తెచ్చుకోండి. తెచ్చిన వెంటనే నాటకుండా నేను చెప్పిన టిప్స్ మీరు ఫాలో అయితే కనుక చక్కగా గులాబీల తోట తయారవుతుందండి మీ గార్డెన్లో అయితే. పెస్ట్ విషయానికి వస్తే గులాబీ మొక్కలకి ఎక్కువ ఆకుముడత తెగులు కనిపిస్తూ ఉంటుంది. నెక్స్ట్ ఆకుల మీద నల్ల నల్ల మచ్చలు లాంటివి కూడా కనిపిస్తూ ఉంటాయి. ఇలాంటి వాటికి మనము ఇవ్వాల్సిన ట్రీట్మెంట్ ఏంటంటే ప్రతి వారము ఏదో ఒక ఆర్గానిక్ స్ప్రే తప్పకుండా మనం స్ప్రే చేస్తూ ఉండాలి. మొక్క మీద పెస్ట్ ఉన్నా లేకపోయినా చాలామంది కామెంట్స్లో అడుగుతున్నారు, అంటే పెస్ట్ లేకపోయినా కూడా స్ప్రే చేయొచ్చు అంటే ఎస్ చేయొచ్చండి. పెస్ట్ లేకపోయినా కూడా మీరు తప్పకుండా వారానికి ఒకసారి ఏదో ఒక రోజు, ఒక సండే మీకు వీలవుతుంది అనుకోండి, సండే రోజు తప్పకుండా స్ప్రే చేయాలి. మార్నింగ్ ఆర్ ఈవినింగ్ అంతే. ఎండ టైంలో అస్సలు స్ప్రే అనేది చేయొద్దు. అట్లా మీరు గుర్తు పెట్టుకొని ప్రతి వారము మీరు నీమ్ ఆయిల్ కానీ ఏదో ఒక ఆర్గానిక్ స్ప్రేస్ అంటే మన ఛానల్లో చాలానే ఉన్నాయండి. ఈ ఆర్గానిక్ స్ప్రేస్ మనం ఎట్లా తయారు చేసుకోవాలి, ఎట్లా వాటికి పెస్ట్ని మనం కంట్రోల్ చేసుకోవచ్చు అనేది. మరి ఇట్లా మనం మార్చి మార్చి వారానికి ఒక ఒక వెరైటీగా మనము స్ప్రే చేసినట్టయితే మొక్కలకి ఆ పెస్ట్ అనేది రాకుండా ఉంటుంది. మరి ఇది కూడా మనము తప్పకుండా చేయవలసిన పని. ఈరోజు ఆర్గానిక్ ఫర్టిలైజర్ ఏంటనేది ఇప్పుడు చూద్దామండి. పెసరట్టు కోసం పెసర్లు నానబెట్టి పెట్టినానండి. ఇవి మనం దాదాపుగా ఒక ఐదు ఆరు గంటలు నానబెట్టి పెడతాం కదా. ఈ నీళ్ళని అస్సలు మనం పడేయొద్దు, మనం ఇట్లా కలెక్ట్ చేసి పెట్టుకోవాలి. అసలు చాలా మంచి న్యూట్రిషన్ మన మొక్కలకి కావాల్సినటువంటి మంచి పోషకాలు ఉంటాయి ఈ నీళ్ళల్లో. మరి ఇట్లా మనము ఒకటి రెండు సార్లు మంచిగా చక్కగా కడుగుతాం కదా, ఆ కడిగిన నీళ్ళని మనం కలెక్ట్ చేసుకోవాలి. పెసర్లతో మనకు పని లేదండి, కేవలం మనకు వాటర్తోనే అవసరము. ఈ నీళ్ళని ఒక రోజు పాటు నేను పక్కన పెట్టేసినాను. ఆ నెక్స్ట్ డే నేను వాడుతున్నా. ఏ రోజైతే తీసుకున్నానో ఆ రోజు కాకుండా ఆ తర్వాత రోజు చూడండి కొంచెం ఇట్లా ఫర్మెంట్ అయిపోతాయి ఆ వాటర్ అంతా కూడా. చూడండి కొంచెం థిక్గా కూడా అయినాయి. ఇప్పుడు దీంట్లో పోషకాలు అనేటివి డబల్ అవుతాయి అనమాట ఒక రోజు మనం అట్లా పక్కన పెట్టడం వల్ల. వీటిని నేను ఇప్పుడు ఎంత మోతాదులో తీసుకుంటాను అనేది చూపిస్తాను. ఇక్కడ ఒక హాఫ్ లీటర్ అంతా నేను ఈ ఫర్టిలైజర్ని తీసుకుంటున్నాను. దీనిలోకి ఇప్పుడు నేను నార్మల్ నీళ్లు ఏవైతే మనము మొక్కలకు పోస్తామో ఆ నీళ్లు, నార్మల్ నీళ్లు ఇంకొక హాఫ్ లీటర్ దీనిలోకి యాడ్ చేస్తున్నా. చూడండి టోటల్గా ఒక లీటర్ ఫర్టిలైజర్ అయితే ఇప్పుడు తయారైంది మన మొక్కలకి ఇవ్వడానికి. మంచి పోషకాలు ఉంటాయండి దీంట్లో. ఇంకా మనము అంటే ఇంకా స్ట్రాంగ్ చేయడానికి ఫర్టిలైజర్ని ఇక్కడ నేను కాఫీ పౌడర్ తీసుకుంటున్నాను. ఈ కాఫీ పౌడర్ని ఒక టూ రూపీస్ ప్యాకెట్ అండి ఇది. మీరు స్పూన్ వైజ్గా చూసుకుంటే చిన్న స్పూన్ అయితే ఒక స్పూన్ ఫుల్ వస్తుంది, లేదు అది కొంచెం మీడియం స్పూన్ తీసుకుంటే మీరు హాఫ్ స్పూనే వస్తుంది. అంత కొలతతోని మీరు తీసుకోండి, లేదంటే ఇట్లా టూ రూపీస్ ప్యాకెట్ ఒకటి దాంట్లో కలిపేసేయండి లీటర్ ఫర్టిలైజర్లో. చక్కగా మీకు గులాబీ మొక్కలు ఎన్ని ఉంటాయని అయితే ఎక్కువ ఇచ్చేయొద్దండి ఫర్టిలైజర్. ఇదంతా కూడా నేను డైల్యూట్ కొంచెం కొంచెం చేసుకుంటూ మొక్కలకి ఇస్తాను. అయితే ఎక్కువ ఫర్టిలైజర్ మొక్కలకి ఇచ్చేయడం వల్ల ఆ వాటర్ అనేది కిందికి డ్రైన్ హోల్స్ ద్వారా వచ్చేసి ఫర్టిలైజర్ అంతా వేస్ట్ అయిపోతుంది. ఇట్లా మనం ఏవైనా ఫర్టిలైజర్స్ ఇచ్చేటప్పుడు తగు మాత్రమే, అంటే మొక్కకి కొంచెం ఆ మొక్క కుండి వరకు కింద వరకు అబ్జర్వ్ చేసుకునేటంతనే మనము మొక్కకి ఇస్తే సరిపోతుంది. ఎక్కువ వేస్ట్ అయిపోయేటట్టుగా ఇవ్వాల్సిన అవసరం లేదు. చూడండి ఇది ఒక గులాబీ మొక్కలకే కాదు, ఇట్లా మంచి మంచి ఫ్లవర్స్ మన గార్డెన్లో ఉండే ఉంటాయి కదా, ఇట్లా జెర్బెరాలకు అన్నిటికీ అన్ని రకాల పూల మొక్కలకి మనము ఈ ఫర్టిలైజర్ అనేది ఇవ్వచ్చు. వారానికి ఒకసారి అయితే ఏదో ఒకటి మనం చేసుకుంటూ ఉంటాం కదండి స్పెషల్ ఇంట్లో. ఇట్లా పెసర్లు కానీ మినపప్పు కానీ మనం నానబెట్టి పెట్టినప్పుడు ఈ విధంగా ఫర్టిలైజర్ చేసి మన మొక్కలకి ఇస్తే హెల్దీగా ఉంటాయి, పువ్వులు బాగా పూస్తాయి. మనం ఇస్తున్న ఈ ఫర్టిలైజర్లో మొక్కకు కావాల్సినటువంటి నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియంతో పాటు మంచి మినరల్స్ కూడా ఉంటాయి. మరి ఇంకా మనం ఇచ్చినటువంటి కాఫీ పౌడర్లో మట్టి ఏదైతే ఉంటుందో మనం మొక్క పెట్టింది ఆ మట్టి కూడా సారవంతంగా ఉంటుంది, మంచి అసిడిక్గా ఉంటుంది. పూల మొక్కలకి అసిడిక్ సాయిల్ అంటే చాలా ఇష్టం కదండి, అందుకని పువ్వులు చక్కగా పూస్తాయి. కాఫీ పౌడర్ కూడా మనం దాంట్లో యాడ్ చేయడం వల్ల. మరి ఇది నేను చామంతి మొక్కలకి కూడా ఇస్తాను చూడండి. ఇప్పుడైతే చామంతి మొక్కలకి సీజన్ కదా, ఇట్లా చక్కగా మొగ్గలు ఉన్నాయి చూడండి. ఇవన్నీ కూడా మరి మనం ఇట్లా మంచి ఫర్టిలైజర్స్ ఇవ్వడం వల్ల మంచి సైజులో ఫ్లవర్స్ వస్తాయి. ఇదండి ఈరోజు వీడియో. మీకు ఇన్ఫర్మేటివ్ ఉంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి వీడియో ఎట్లుందో కమెంట్ చేయండి. Thank you.